లో ఉంటాయి. మనందరం కూడా non IAS, non selection. Selection grade అంటే గజిటెడ్ పోస్ట్. మన హై స్కూల్ హెడ్ మాస్టర్, ఆ పై పోస్టులు అన్ని గజిటెడ్ పోస్ట్, అవన్నీ అక్కడ దొరుకుతాయి. Part 3, 19 to 56, 19 to 56. ఇక్కడ ఫిక్సేషన్లు అంటాం మనం. పిఆర్ఎస్ వస్తే ఫిక్సేషన్, ప్రమోషన్ వస్తే ఫిక్సేషన్, అంటే పే, డిఏ ఏంటి, ఇవన్నీ కూడా మనకి ఇందులో ఈ రూల్స్ లో దొరుకుతాయి. అంటే రేపు మనం ఈ అంశాల మీద అవగాహన పనిష్మెంట్లు కూడా ఉన్నాయి కదా మనకు. నేను ఇందాకే చెప్పాను, అవార్డ్స్ అండ్ 4, 58 to 108. ఇది చాలా కీలకమైనది. ఇందులోనే leave rules, total leave rules అన్ని ఇక్కడే ఉన్నాయి. 58 to 108, 57, అబ్బా అయిపోయింది, 57 తీసేశారు. అందుకని నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే మీకు బుక్ లో దొరకవు వీటిని, మీకు అవసరం మేరకు నేను పార్ట్గా విడగొట్టిన. మీకు లీవ్ రూల్స్ అనుమానం వచ్చింది అనుకోండి, ఎక్కడ చదవాలి ఇప్పుడు? 58 నుండి 108 మధ్యలో ఉంటుంది లీవ్ సంబంధించిన doubt. Next part 5, 109 to 130 last. ఇది కూడా మనకు పెద్దగా అవసరం రాదు మీకు. దీంట్లో ఏముంటుందంటే foreign service, deputation, higher education, scientific education, వీటికి పోయే పద్ధతులన్నీ చెప్పేది ఇందులో ఉంటుంది. ఇవి ఎందుకు పెట్టారంటే ఆ రోజు బ్రిటిష్ ఇండియా ఎంప్లాయీ ఆ లండన్ లో కూడా పోయి పనిచేయాల్సిన పరిస్థితులు వచ్చినప్పుడు కొన్ని